దుత్తలూరు మండలంలో జిల్లా కలెక్టర్ O ఆనంద్ ఆకస్మిక పర్యటన. నందిపాడు గ్రామంలో అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేసిన కలెక్టర్ అనంతరం వెంకటపేట పంచాయతీ భూసర్వే సచివాలయం సందర్శించిన జిల్లా కలెక్టర్ O ఆనంద్ అనంతరం దుత్తలూరు ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సూర్యాఘర్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఫైల్ నేమ్ కలెక్టర్ విజిట్ వివరాలు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం దుత్తలూరు మండలంలో జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా పర్యటించారు. నందిపాడు పంచాయతీలో ఫ్రీ స్కూల్ అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేశారు. అంగన్వాడీ కేంద్రం వద్ద ఇంకుడు గుంతలు పరిశీలించారు. అనంతరం వెంకటంపేట పంచాయతీలు భూ సర్వే కార్యక్రమంలో పాల్గొని దుత్తలూరు మండలం కేంద్రం ఎంపీడీఓ కార్యాలయంలో కేంద్ర ప్రభుత్వం నూతనంగా ప్రారంభించిన విద్యుత్ ఆదాకు సంబంధించి సూర్యాఘర్ కార్యక్రమం అధికారులకు అవగాహన కల్పించారు.
నువ్వు వస్తావా?
అదే హద్దుదారులకి మనం నోటీసులు ఇచ్చాం సార్, వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు.
దాని గురించి ఉమ్. ఉమ్.
అందుకోసం చెప్పి మళ్ళీ థర్డ్ నోటీస్ ఇస్తామని చెప్పాము.
ఉమ్.
ఫైనల్గా వాళ్ళు కానీ ఉపయోగకపోతే నేనే వస్తాను ఫీల్డ్ మీద.
ఉన్న రికార్డ్స్ ప్రకారం వెళ్ళి ముందుకు వెళ్ళండి, అంతే కదా.
ఓకే సార్, డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్ వీళ్ళ దగ్గర. హద్దుదారులు ఏమంటే వాళ్ళు కోఆపరేట్ చేయట్లేదు, అందుకోసం నోటీసులు ఇచ్చాము ఆల్రెడీ మనము. మళ్ళీ నేను.
ఒక లేయర్ పర్కులేషన్ పర్కులేషన్ కంటిన్యూగా దీనికి మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఆ లేయర్ని తీసేస్తూ ఉండాలి. పైన పైన లేయర్ని తీసేయాలి. ప్లస్.